అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ ఒక చిన్న మాట. మీకు ఇదివరకే చెప్పాను మా ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉందని. దానివల్లే వీడియోస్ అనేవి టైంకి పోస్ట్ చేయడానికి కుదరటం లేదు. వీలైనంత వరకు నేను ప్రతి ఛానల్లో రెండేసి వీడియోలు ఇవ్వటానికి మీకు ట్రై చేస్తున్నాను. ఒక్కొక్కసారి కుదరటం లేదు, దయచేసి అర్థం చేసుకోండి. కన్స్ట్రక్షన్ అయిపోయేంత వరకు ఇలాగే వీడియోస్ అనేవి లేట్గా వస్తాయి. ఆ తర్వాత యాస్టీస్గా మన ఛానల్లో టైం టు టైం వీడియోస్ని పోస్ట్ చేస్తాను, అర్థం చేసుకోగలరు. మరి మన కథలోకి వెళ్ళిపోదామా? ప్రియ వదనం నలభై ఐదవ భాగం, రచయిత శ్వేత సాయి గారు. అర్జున్ లేచి అతని గట్టిగా పట్టుకున్న ఆర్వీని చూసి నవ్వుకుని, నీకంతా తెలిసిందా లేదా బాధలో ఉండేలా చేస్తున్నావా ఆర్వీ అని ఆమె నుదుటి మీద ముద్దు ఇచ్చి వెళ్ళి డోర్ తీస్తాడు. అర్జున్ని చూసిన వితిక కంగారుగా లోపలికి చూసి, ఆర్వీ కదా లోపలుంది, నువ్వెలా వచ్చావని లోపలికి వెళ్ళబోతే అర్జున్, ఏంట్రా ఇంకా లేవలేదు, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, ఆర్వీ ఏది అంటే అది పడుకుందమ్మా, కాసేపు తనని పడుకొని నైట్ అంతా నిద్రలేదు దానికని చెప్తాడు అర్జున్. అలాగే డోర్ సౌండ్ చేయకుండా రా అని చెప్పి వితికని కూడా రమ్మని మాలవిక గారు వెళ్తుంటే, అదేంటి ఆంటీ ఆర్వీని లేపలేదు మీరు అంటే, ఇంకా మంగళ స్నానానికి రెండు గంటలు టైం ఉంది కదా, అరగంట ముందు లేపినా తను రెడీ అయ్యి లాస్యని రెడీ చేస్తుంది, సో పడుకోనివ్వురా అని అంటారు ఆవిడ. అర్జున్ వెళ్ళి రెడీ అయ్యి వస్తాడు. ఆర్వి ఇంకా పడుకునే ఉన్నావా అని మధుర గారు లేపి తిడుతుంటే అక్కడికి వచ్చిన అర్జున్, అత్తయ్య ఎందుకు దాన్ని తిడుతున్నారు, నేనే లేపలేదు కావాలని ఆమెను వెనకేసుకొస్తాడు అర్జున్. టైం ఇంత అవుతుంటే లేపాలి కదా అని టక్కున లేచి వెళ్ళి రెడీ అయి వచ్చి టెన్ మినిట్స్లో లాస్య దగ్గరికి వెళ్తుంది. వితిక రెడీ చేస్తూ ఉంటే ఆర్వి కూడా వెళ్ళి రెడీ చేస్తుంది లాస్యని. రెడీ చేయడంలో బిజీగా ఉన్న ఆ ముగ్గురిని ఇంకా తినలేదు మీరు, ఇదిగో వితిక తినండి మీరు ముగ్గురు కూడా, ఆర్వీని చూడు అసలు తినడం లేదు, ఈ మధ్య దొంగలా తయారైందని చెప్పి వెళ్తారు మాలవిక గారు. అదంతా చూస్తున్న వితికకి కళ్ళు తిరుగుతాయి. ఆర్వీని పట్టుకుని వితిక జాగ్రత్తగా ఇలా రా కూర్చోవని తనే తినిపిస్తుంది వితికకి. వదిన నువ్వు ఇంత మంచిదానివేంటి అని లాస్య అనుకుంటుంది. ఆర్వీకి తప్ప ఇంట్లో అందరికీ తెలుసు వితిక అర్జున్ని పెళ్లి చేసుకోమన్న విషయం అతనే చెప్పాడు. అది తెలుసు కాబట్టి ఆర్వీని ఇంకా జాగ్రత్తగా చూసుకుంటారు అందరూ. అంతా సందడిగా అందరితో కలిసి మేళ తాళాలలో ఆకాశవంత పందిరిలో అంగరంగ వైభవంగా లాస్య శరత్ల పెళ్లి జరుగుతుంది. పట్టు పరికిణీలో ప్రియసతి ఎదురుగా వస్తుంటే ఆమెను చూసి కనుల విందు అయిన శరత్ అతను ఆమెను బాధపెట్టిన రోజులు గుర్తొచ్చి ఇకపైన నీ కంట్లో నీరు రానివ్వన్రా అని మనసులోనే ప్రమాణాలు చేసుకుంటాడు. నిజానికి పెళ్లి అంటేనే ప్రమాణం కదా, నమ్మి వచ్చిన ఆమెని కడవరకు కాచుకొని ఉండటమే కదా మాంగళ్యధారణ చేయమని పంతులు గారు ఇచ్చిన సూత్రం లాస్య మెడలో పడిగానే అందరూ సంతోషంగా వారిని ఆశీర్వదిస్తారు. ఇకపైన ఎప్పటికీ నీ కంటిలో కన్నీరు రానివ్వను లాస్య అని ఆమె నుదుటిన పెదవులు అంటించి ప్రేమ ప్రమాణం చేస్తాడు. మీ ఇద్దరు ఎప్పుడే ఇలాగే నవ్వుతూ ఉండాలి అని ఆర్వి చెప్తుంది. ఆ పెళ్లిని అబ్బురంగా చూస్తారు శ్రీనివాస్ గారు. పెళ్ళయ్యి అప్పగింతలు జరుగుతూ ఉంటే లాస్య బోరున ఏడుస్తుంటే పక్క ఇల్లేనే కదే ఎందుకింత ఓవరాక్షన్ అని అంటుంది ఆర్వి. కదా నిజమేలే అంటూ ఫట్మని ఆపేస్తుంది లాస్య. అందరూ నవ్వుకుని ఇంటికి వెళ్తారు. బాధగా ఉన్న శ్రీనివాస్ గారిని చూసి నా కోడలి పెళ్ళిలా చేయలేదు అని బాధగా ఉంది కదా అని భుజం తడతారు మహేంద్ర గారు. నీ చెల్లెలి పెళ్లి చేయకుండా దూరం చేసినందుకు నా కూతురు పెళ్లి చూడటానికి నేను నోచుకోలేదని అంటారు ఆయన తడి కన్నులతో. ఎందుకు ఇలా బాధపడుతున్నారండి? పెళ్ళి ఎలా జరిగినా అది మనసుకు నచ్చిన వారిని చేసుకుంది, అందుకు సంతోషిద్దామంటారు మధురగారు. బాధను వదిలి వాస్తవానికి వచ్చి అందరూ నవ్వుకుంటారు. మీరు మీ అమ్మాయి పెళ్లి చూడలేకపోయినా తను మాత్రం మనసులో ఉన్నవాడిని చేసుకుంది మావయ్య, ఏం బాధపడకండి అంటాడు అర్జున్. పోనీ కావాలంటే మళ్ళీ మీ ముందు పెళ్లి చేసుకుంటానని అంటుంటే నిజంగా నిజమే, అది నిన్ను చేసుకుంది కాబట్టి ఇలా మనుషులలో ఉంది, లేదంటే ఏమైపోయేదో అర్జున్ అని అంటారు శ్రీనివాస్ గారు. ఇక ఆ రోజు అందరూ కలిసి ఇంటికి వెళ్తే వితిక ఆదర్శ్ మళ్ళీ అర్జున్ ఇంటికి వెళ్తారు. వితిక బలవంతం మీద అప్పటిదాకా ఆర్వీకి తెలియకుండా దాచాడు. నిజానికి వితిక బలవంతం వల్ల కాదు, ఎందుకంటే అలా వితిక అడిగిందని చెప్తే ఆర్వీకి అర్జున్ మీద నమ్మకం పోతుంది, అనుమానం వస్తుంది అని కాదు, ఎక్కడ అతన్ని వదిలి వెళ్తుందో త్యాగం చేస్తుందేమో అని భయం. అందుకే అర్జున్ ఆర్వీకి నిజం చెప్పలేదు. కానీ అర్జున్కి తెలియని నిజం ఏంటంటే ఆ రోజు ఆఫీసులో వితిక చెప్తున్నప్పుడే అదంతా కూడా ఆర్వీ విన్నది. అదంతా విన్న భయంతో బాధతో ఆఖరిగా అతనికి దగ్గర అవ్వాలని అనుకుందేమో. మరి ఆ రోజు అందరూ లాస్య గురించి మాట్లాడుకుని నెక్స్ట్ డే టిఫిన్ టైంకి కిందకొస్తారు అర్జున్ ఆర్వీ. ఆర్వీ అర్జున్కి కనిపించకుండా తిరుగుతూ ఉంటుంది. ఎందుకో పాపం వారికి తెలియదు. నిజానికి అతని బాధని ఆమె భరించలేదు. టిఫిన్ టైంకి ఆర్వీని చూడాలని ఎదురు చూస్తూ ఉన్న అర్జున్కి వితిక టిఫిన్ పెడుతూ ఉంటే ఆర్వీ ఎక్కడ అర్జున్ అని అడుగుతారు ఆ మహేంద్ర గారు. అదే నాన్న తెలియదు నాకు, కనిపించలేదని చెప్తాడు అర్జున్. పిచ్చా నీకు, నీ పెళ్ళాం ఎక్కడుందో కూడా నీకు తెలియదా అని అంటే అప్పుడే వితిక కోసం వచ్చిన మోహన్ గారు లోపలికి వస్తే అంకుల్ రండి కూర్చోండి టిఫిన్ చేద్దురు గాని అంటూ కిచెన్ నుండి వచ్చి ఆయనని లోపలికి తీసుకుని వస్తుంది ఆర్వి. నీకున్న పద్ధతి ప్రేమలు నా కూతురికి లేవమ్మా అని అంటూ కూర్చుంటారు. నాన్న మీరు ఏది చెప్పినా నేను వినను కరాఖండిగా చెప్తుంది వితిక. ఇప్పుడు మీరు ఏం చెప్పినా నేను ఇంటికి మాత్రం రాను, ఇక్కడే ఉంటాను అని అనగానే టిఫిన్ చేస్తున్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. వితిక అందరూ తిన్నాక మాట్లాడవచ్చులే కూర్చోండని కోపంగా చెప్పి అందరికీ కూడా టిఫిన్ పెడుతుంది ఆర్వి. ఆర్వి నువ్వు కూడా కూర్చో అని మాలవిక గారు చెప్తే దానికి ఆర్వి కూడా కూర్చొని తింటుంది. ఆదర్శ్కి అసలు ఏమీ అర్థం కాదు అక్కడ ఏం జరుగుతుందో అని, అక్కడ ఉంటానని వితిక ఎందుకు అంటుందో అర్థం కాక ఆ బాధలో సరిగ్గా తినడు. ఇక అందరూ తిన్నాక ఇప్పుడు చెప్పంటుంది ఆర్వి. నాకు అర్జున్ అంటే ఇష్టం, అతనే కావాలని అర్జున్ భుజం రెండు చేతులతో పట్టుకుని చెప్తుంది. అలా ఆమెని అర్జున్తో చూస్తుంటే బాధ కన్నా ఎక్కువగా జాలి వేస్తుంది ఆర్వికి. వితిక అది నీకు చెప్పాను కదా నాకు టైం కావాలని, నీకు ఓకే కదా అర్జున్ అని అడుగుతుంది వితిక. అర్జున్ ఏమీ మాట్లాడడు. ఆర్వి ముందు చెప్పడం వల్ల ఆమె ఏమనుకుంటుందో అని కంగారు పడుతూ ఆమె పక్కకి వెళ్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలాగో మీ మధ్య ఏం జరగలేదు కదా, ఇప్పటికీ మీరొక్కటి కాలేదన్నావు కదా ఆర్వి, అందుకే నాకు అర్జున్ ఇచ్చేయి ఆర్వి అని అడుగుతుంది వితిక.
చాలు ఇప్పటి వరకు తమరు చేసింది, ఇక రా మన ఇంటికి వెళ్దాం అంటూ చేయి పట్టుకొని లాక్కొని వెళ్తారు మోహన్ గారు. ఆగండి అంకుల్, ఎందుకు ఇలా చేస్తున్నారు? వితిక ఏంటిదని ఆదర్శ్ కోపంగా ఆమె చేయి పట్టి అడుగుతాడు. అవును, నువ్వు అర్జున్ మీ ఇద్దరిలో నా మనసులో ఎవరున్నారో తెలుసుకోవడానికి నాకు ఇంత టైం పట్టింది. నేను నీతో సంతోషంగా ఉండాలని ఇష్టం లేకపోయినా అర్జున్ ఆర్వీని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, అర్జున్ని నేను ఇష్టపడుతున్నాను, అతన్ని నేను వదలలేను. అర్జున్ నువ్వు ఆర్వీని వదిలేసేయ్, మనిద్దరం పెళ్లి చేసుకుందామని అంటుంది వితిక. ఆమె మాటలకి అందరూ కూడా షాక్ అవుతారు. అర్జున్ ఆర్వీ దగ్గరికి వెళ్ళి అదేదో వాగుతోంది, నిజం చెప్పు ఆర్వీ అని అడుగుతాడు. మన మధ్య ఏమీ లేదా అని అర్జున్ని చూడలేక తనకి నీకు ఇష్టమైతే నేనేం అడ్డు చెప్పను అర్జున్ అని చెప్తుంది ఆర్వీ. నా కళ్ళల్లోకే చూసి చెప్పు, మన మధ్యలో ఏమీ లేదా, నీకు నేను అంటే ప్రేమ లేదా అని అడిగితే అర్జున్ ప్లీజ్ అర్థం చేసుకో, కాసేపు నేను చెప్పినట్టు చెయ్యి అని చిన్నగా చెప్తుంది. నీకు నేనంటే ఇష్టం లేదా, అందుకని నన్ను వదిలేసి దానికి నన్ను ఇచ్చేస్తావా, త్యాగమూర్తివా నువ్వు అంటాడు. ఆమె మౌనంగా ఉంటే ఒక్కసారిగా మాలవిక గారు వచ్చి ఆర్వీ చెంప పగల కొడతారు. అమ్మా అని అరుస్తాడు అర్జున్ కోపంగా. ఆర్వీ చెంప మీద చేయి వేసుకుని ఉంటే దాన్ని ఎందుకు కొడతావమ్మా, కావాలంటే నన్ను తిట్టు కొట్టు, అలాగే దాన్ని ఒంటరిగా ఇంట్లో వదిలేస్తే పోయేది తెచ్చి ఇలా చేసింది నేను అని అర్జున్ బాధపడుతుంటే అతని మాటలకి ఆర్వీ గుండె ముక్కలవుతుంది. ఎందుకు ఇలా బాధపడుతున్నావు, ఆదర్శ్ ఉన్నాడు కదా, ఆర్వీని చూసుకుంటాడు, నేనేమీ తన లైఫ్ని పాడు చేయను అర్జున్ అని చెప్తుంది వితిక. ఈసారి మోహన్ గారి చేతిలో వితిక చెంప పగులుతుంది. ముగ్గురు మోహన్ గారు చేసింది చూసి అంకుల్ ఏంటిది అని అరుస్తారు ఒకేసారి. చూడు చూడు వితిక, నీకోసం ఈ ముగ్గురు ఏదైనా చేస్తారు, అలా అని ఆ ముగ్గురు జీవితాలతో నువ్వు ఆడుకోవాలని చూస్తున్నావే పాపాత్మురాలా అని అంటూ ఆయన కోపంగా వితికని అంటూ ఉంటారు. ఏమో నాన్న, నాకేమీ అర్థం కావడం లేదు, ఇదంతా తప్పే, కానీ నాకు అర్జున్ కావాలనిపిస్తుందని చెప్తుంది. అన్నీ తెలిసి మీరు ఇలా అడుగుతున్నారేంటి అంకుల్ అని ఆర్వి ఆయన్ని ఆపుతుంది. ఏం చేయాలి ఆర్వి, మరి ఎన్ని చేసినా తను మాత్రం మారదంటారు ఆయన దిగులుగా. అరే అంకుల్, అది తన తప్పు కాదు కదా, వదిలేయండి, తను ఏమనుకుందో అందరికీ తెలియాలి కదా అని అందరికీ చెప్పి వితిక ఒక్కసారి ఆలోచించు, ఇది తమాషా కాదు, నీ లైఫ్ నీ ఇష్టం కాదనము, కానీ ఒక్కసారి మనసుతో ఆలోచించు, నీకు కాదు నీ మనసుకు ఎవరు కావాలని ఆర్వి అడుగుతుంది. ఎవరిని నీ మనసు కోరుకుంటోంది, అలాగే ఎవరు నీతో లేకపోతే నువ్వు ఉండలేవనేది ముఖ్యమని ఆర్వి చెప్తుంది. ఆమె ఆలోచిస్తూనే ఉంటుంది, తల తిరిగిపోతుంది. ఒకసారి అర్జున్, ఒకసారి ఆదర్శ్ ఆమె కళ్ళ ముందు మెదులుతూ ఉంటే ఆమె మనసు ఏం చెబుతుందో అర్థం కాదు ఆమెకి. నాకు అర్జునే కావాలంటుంది. అది విన్న ముగ్గురికి మనసు ముక్కలవుతుంది. ఒకరినొకరు చూసుకుంటారు. అర్జున్ ఆర్వి చెయ్యి వదలడు. అర్జున్ ప్లీజ్ ఒక్క నిమిషం ఆగు అని ఆర్వి వితికని నిజంగా నీకు అర్జునే కావాలా అని అడుగుతుంది. నా కోసం అర్జున్ని ఇచ్చేస్తావా ఆర్వి అని దీనంగా బ్రతిమలాడుతుంది వితిక. వితిక అని పెద్దగా అరుస్తారు మోహన్ గారు. అంకుల్ ప్లీజ్, ఎందుకు మీరు తన మీద అరుస్తున్నారు, తనని భయపెట్టకండి అని ఉలిక్కిపడ్డ వితికని ఓదార్చి, నీకు ఒక విషయం తెలుసా, అసలు అర్జున్ ఆ రోజు అలా చేసింది నీకు ఆదర్శ్ అంటే ఇష్టమని మాతో చెప్పలేక బాధపడుతున్నావని అంతే. నిజంగా అతనికి నువ్వంటేనే ఇష్టం. నువ్వు ఆదర్శ్ని ప్రేమిస్తున్నావేమో అనుకుని నా మెడలో తాళి కట్టాడు, అర్థమైందా అని చెప్తుంది. అవునా నిజమా అని అర్జున్ అంటే అతను ఏమీ మాట్లాడడు. అర్జున్ చెప్పు అని ఆర్వి బ్రతిమలాడినా కూడా చెప్పడు. అర్జున్ చేయి ఆమె తల మీద పెట్టుకొని చెప్పు అర్జున్, నిజంగా ఆ రోజు నాతో అలా బిహేవ్ చేసింది వితిక కోసమే కదా అని అడుగుతుంది. అవును అని ఆమె తల మీద చేయి తీసి ఆమె చెంప పగలగొడతాడు. మనిషిని నేను మరబొమ్మని కాదు అని అర్జున్ మాటలు కూడా అగ్ని జ్వాలలుగా వస్తాయి. అదంతా విన్న వితిక కింద పడిపోతుంది. అందరూ ఆమెను పట్టుకుంటారు. వెంటనే హాస్పిటల్ తీసుకుని వెళ్తారు. అంకుల్ ఏ ప్రాబ్లం లేదు కదా అంటూనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. ఎప్పట్లాగా కాకుండా ఈసారి చాలా పెద్దగా షాక్ అయింది. చూడాలి అని ఆయన స్పీడ్గా లోపలికి వెళ్తారు. ఆర్వి ఏం జరుగుతుందో చెప్పు అని అర్జున్ ఆదర్శ్ అడిగితే వితికకి ఒక చిన్న ప్రాబ్లం ఉంది, అది తనతో పాటు పెరిగి ఇప్పుడు చాలా పెద్దదే అయ్యిందని ఆర్వి అంటుంటే, నిజానికి తను నా ప్రాణం బాబు, నేను ఎందుకు నా ఒక్కగానొక్క కూతురుతో ఇలా స్ట్రిక్ట్గా ఉంటాను చెప్పండి, కానీ తన చిన్న వయసులోనే తను చాలా పనులలో తన ఇష్టాన్ని వదిలేసి పక్కన వాళ్ళ ఇష్టానికి వాటికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. అర్థం కాలేదంటారు వాళ్ళు. నేను చెప్తాను అని ఆర్వి స్టార్ట్ చేసి తను ఏది సరిగ్గా డిసైడ్ చేసుకోలేదు. ఎందులో అయినా సరే డెసిషన్ తీసుకోవడం తనకి చాలా కష్టం. జనరల్గా మనకి ఒక నాలుగు ఐటమ్స్ చూస్తే అందులో ఏది బాగుందో అని డిసైడ్ అవడానికి కొంత టైం పడుతుంది. అందులో గంటకైనా మనం డెసిషన్ తీసుకొని ఒక దాన్ని సెలెక్ట్ చేస్తాం. కానీ నచ్చాక కంఫర్ట్ అయ్యాక అది మార్చుకోలేము. కానీ వితిక అలా కాదు. ఫుడ్, షాపింగ్, ఇంకా గేమ్స్, ఎడ్యుకేషన్, ఫ్రెండ్స్ ఏదైనా సరే, ఆఖరికి లైఫ్ పార్ట్నర్ అయినా తను సెలెక్ట్ చేసుకున్న దానికన్నా తన మనసుకి నచ్చిన దానికన్నా పక్కన ఉన్నది ఎక్కువగా కనిపిస్తే ఎవరైనా సరే దాన్ని ఎక్కువగా పొగిడినా వెంటనే తన మనసుని మార్చేసుకుంటుంది. బలవంతంగా అలా చేసిన ప్రతిసారి ఆమె ఇలాగే కింద పడిపోతుంది. ఆమె మైండ్ని మనసుకు వ్యతిరేకంగా మార్చిన ప్రతిసారి ఇలాగే అవుతుంది ఆమెకి. అందుకే ఆదర్శ్ కోసం నిజమైన ప్రేమ ఉందా లేదా అని కనుక్కోవాలని అంకుల్ పెళ్ళికి ఒప్పుకోనన్నారు. కానీ తను చావుదాకా వెళ్ళిందని అప్పుడు అని చెప్తుంది ఆర్వి బాధగా. నీతో నాకు పెళ్ళైనా తను లైట్ తీసుకుంది. మన రిసెప్షన్లో నిన్ను అందరూ పొగుడుతూ ఉంటే నువ్వు నా మీద చూపిస్తున్న కేరింగ్కి తను తట్టుకోలేక తను నిన్ను మిస్ అయ్యాను అనుకొని ఫీల్ అయ్యింది. అలా అని దానికి నా మీద కక్ష లేదు. తనే నాకేమీ కాకుండా చాలాసార్లు కాపాడింది. అలాగే తను ఆదర్శ్ని ప్రేమిస్తోంది. కానీ ఇంకెవరైనా ఆదర్శ్ని చూసి అతని కన్నా ఎదుటివారు ఎక్కువ అని అంటే ఆమె మనసు చెప్తుంది పక్కన పెట్టి ఆదర్శ్ కన్నా ఎదుటివాడికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. అలా ఇచ్చినప్పుడే నీకు I love you చెప్పింది అర్జున్, కానీ నీతో ఆమె మనసు పూర్తిగా ఉండలేకపోతోంది. అలాగే ఆదర్శ్ని అసలు దూరం చేసుకోలేదు ఆమె మనసు. ఏంటి ఆర్వి ఇదంతా అని అర్జున్ ఆమె రెండు భుజాలు పట్టి ఊపుతూ అడుగుతూ ఉంటే ఇదే నిజమని చెప్తుంది. కాలేజ్లో నువ్వు హీరో అని అందరూ అంటుంటే అప్పుడు నువ్వే కావాలని కోరుకుంది. కానీ చిన్నప్పటి నుంచి తనతోనే ఉన్న ఆదర్శ్ మీద చాలా ప్రేమ ఉంది అర్జున్ వితికకి, అది మాకు గట్టి నమ్మకం అని మోహన్ గారిని చూస్తూ చెప్తుంది. అంటే నువ్వు వితిక వాళ్ళ ఇంటికి వెళ్తుంది, అంకుల్తో ఎక్కువగా మాట్లాడింది దేని గురించా అని అర్జున్ కోపంగా అడుగుతాడు. అవును అని చెప్తుంది. ఆదర్శ్తో పెళ్ళొద్దంటే తను రియాక్ట్ అవుతుందో లేదో తెలియాలని ఇద్దరం కావాలనే అలా చేశాం. ఎన్ని దాచావు నా దగ్గర అని అర్జున్ అడుగుతాడు. ఆమె భుజం పట్టుకుని సరే అన్నీ బాగా చెప్పావు, బాగా చేశావు, ఇక చాలు వెళ్దాం. మరి నీ జీవితం ఇంకా వేస్ట్ చేయకు, అందరి కోసం పద అని శ్రీనివాస్ గారు అంటుంటే డాడ్ ఏంటిది ఇప్పటిదాకా ఉండి ఇప్పుడు ఏంటని అడుగుతుంది. ఇప్పటిదాకా వితిక కోసం నువ్వు చెప్పిందంతా విన్నాను, కానీ ఒక తండ్రిగా నా కూతురు జీవితం నాకు స్వార్థమే అని అంటారాయన. వితిక లేచి అర్జున్ కావాలంటే ఇచ్చేస్తావే నువ్వు, అప్పుడు నువ్వేమవుతావని అరుస్తారు. నిజమే అమ్మ, ఇక వితిక గురించి మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళు అంటారు మోహన్ గారు. ఎందుకు మీరు ఇలా అంటున్నారు? తన మనసులో ఉన్న ఆదర్శనే తను ఫైనల్ అనుకునేలా డెసిషన్ తీసుకోవడానికి వితికకి మా హెల్ప్ కావాలి అంకుల్. ఇప్పుడు నేను అర్జున్ని వదిలి దూరంగా వెళ్తే ఆదర్శ్ కావాలని అంటుందేమో, కానీ ఆదర్శ్కి లైఫ్ లాంగ్ అతను ఒక ఆప్షన్ని అనుకుంటాడు. అలాగే తను ఇంకెవరికి చూసినా తన మనసు మారుతుంది. రేపు తనకి ఉన్న ప్రాబ్లం తెలియకముందే తన మనసు కోరుకుంటుంది ఆదర్శ్ని అని తనకి తెలియాలి. ఆమె ప్లీజ్ అర్థం చేసుకోండి అని అంటుంది. అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే అర్జున్ వితికకి నా మీద కోపం లేదు, అలాగే నీ మీద ఇష్టం తప్ప ప్రేమ లేదు. ఆదర్శ్ని ప్రేమించకపోనూ లేదు. కన్ఫ్యూషన్లో అది ఇలా బిహేవ్ చేస్తుందిరా, దాని బ్రెయిన్ని దాని మనసుని అర్థం చేసుకునేదాకా మనం అందరం తనకి సపోర్ట్ చేయాలి అని అంటుంది ఆర్వి. కదా ఇంకా ఉంది. ఆర్వి ఇన్ని రోజులు వితిక కోసం పోరాడింది అర్జున్ని వదులుకోవడం కోసం కాదు, తనకున్న ఆ మానసిక రోగాన్ని వదిలించడానికి. మరి ఇప్పుడు వితిక స్పృహలోకి వచ్చి ఏం సమాధానం ఇస్తుంది? అర్జున్ కావాలంటుందా లేక ఆదర్శ్ని పెళ్లి చేసుకుంటానంటుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.